హాయ్ అండి, హాయ్ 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 హలో అండి, అందరికీ హాయ్ అండి. మీకు మేమందరం తెలుసు కదండి, ఆల్మోస్ట్ ఆరు సంవత్సరాలు యూట్యూబ్లో ఉన్నాం అనమాట. మనం రోజు డైలీ మనం త్రీ పీస్ సెట్స్ కానీ టూ పీస్ సెట్స్ కానీ టాప్స్ ఇలాగ ప్రతిదీ కూడా మనం లైవ్లో అనేది సేల్ చేస్తున్నాము. వీడియోస్ అనేది మ్యాక్సిమం చేయట్లేదు, ఎందుకంటే లైవ్లోనే సేల్ అయిపోతుంది. కొంతమంది ఏంటంటే అన్న లైవ్కి మీరు పెట్టే టైంకి అటెండ్ అవ్వలేకపోతున్నాము. నెక్స్ట్ మా ప్రాబ్లం ఏంటంటే లైవ్లో చూపించగా కూడా ఇంకా మన దగ్గర బోల్డ్ అంత కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. సో అదంతా మీ దాకా రావాలి అంటే వేరే ఆప్షన్ అనేది ఏమీ లేదు. మధ్యాహ్నం లైవ్ పెడుతున్నాం, సాయంత్రం లైవ్ పెడుతున్నాం. ఈ రెండు లైవ్లు తప్ప ఇంకో లైవ్ పెట్టడానికి మన టైం సెట్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి వీడియో చేసి పెడితే ఎవరికి ఏ ఐటమ్ కావాలో అది నేను లైవ్లో చెప్తే మీరు వచ్చి చూసుకోవడానికి ఉంటుందని చెప్పేసి. మెయిన్ చాలామంది ఫీడింగ్ టాప్స్ అడుగుతున్నారండి. మామూలు వాళ్ళు చూసినప్పుడు ఫీడింగ్ టాప్స్ చూపించడం వల్ల ప్రయోజనం ఉంటుంది అనమాట మనకి. వాళ్ళు ఉండే పది పదిహేను మంది వరకు తీసుకున్నారు, మిగతా వాళ్ళందరూ లైవ్ నుంచి వెళ్ళిపోతారు. అందుకోసమని ఓన్లీ ఫీడింగ్ టాప్స్ వరకే లైవ్ అనేది చేస్తున్నాను. ఈ వీడియో మొత్తం ఫీడింగ్ టాప్సే ఉంటుంది చూడండి. ఎక్సెల్ ఉంటుంది, టూ ఎక్స్ఎల్ ఉంటుంది, three X L, four X L, five X L, six X L వాళ్ళ వరకు ఉంది ఐటమ్. ప్రతిదీ క్లియర్గా చూపిస్తాను. ఎవరికి ఏది కావాలన్నా కానీ మీరు స్క్రీన్ షాట్ తీయండి. నేను డిస్ప్లే మీద ఈ నెంబర్ పెడుతున్నా కదండి, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేశారు అనుకోండి, మేమే మీకు రిప్లై ఇస్తాము. ఓకేనండి ఉంది అని చెప్పేసి మేము మీకు పేమెంట్ ఏమన్నా నెంబర్ పెడతాము. మీరు వెంటనే అమౌంట్ వేశారనుకోండి ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఆంధ్ర తెలంగాణ అయితే కనుక మూడు నాలుగు రోజులు వర్కింగ్ డేస్, సోమవారం నుంచి శుక్రవారం వరకు, శనివారం ఆదివారం కౌంట్ చేసుకోమాకండి. మీరు మా దగ్గర నుంచి ఆర్డర్ చేసిన తర్వాత ఐదు రోజుల్లో ఐదు వర్కింగ్ డేస్లో అయితే మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేదండి మీకు, ఓకేనా. పూర్తిగా మీ దాకా ఐటమ్ వచ్చేంత వరకు మాది హామీ. సో స్టార్టింగ్ అయితే ఎక్సెల్ చూపిస్తాను. కాస్ట్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. మెయిన్ మీరు ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిల్ల పాలిచ్చే తల్లులు అంటేనే వాళ్ళ చర్మం చాలా సెన్సిటివ్గా ఉండిద్ది అనమాట ఒళ్ళు. సో అందుకోసం చెప్పేసి ఫ్యాబ్రిక్ అనేది ప్రతిదీ చాలా స్మూత్గానే ఉంటుంది మీకు. రేయాన్ ఫ్యాబ్రిక్ ఇది చూస్తున్నారుగా, ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎక్సెల్ సైజు కాస్ట్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు, all over India free delivery అండి. నలభై తొమ్మిది అన్నానా? కాస్ట్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. ఇదిగోండి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి ఇలాగా. హ్యాండ్స్ కూడా ఇదిగోండి ఒక ప్యాచ్ లాగా పైకి అయితే ఉండిద్ది, చూస్తున్నారు కదా. అంబ్రిల్లా మోడల్, నడుం దగ్గర ప్రిల్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా బటన్స్ అయితే వస్తాయి, చూస్తున్నారు కదా. ఇదిగో ఐటమ్ అయితే ఇలా ఉండిద్ది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి, ఓకేనా. ఇందులోనే ఇంకో కలర్, ఇది వచ్చేసి నావీ బ్లూ అనమాట, డార్క్ బ్లూ. ఇందులో వచ్చేసి బ్లాక్ కలర్, ఇది కూడా ఎక్సెలేనండి. ఎక్సెల్ సైజు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అమ్మ. అంబరిల్లా మోడల్, గేరా కూడా బాగానే ఉంటుంది. రేయాన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇదిగోండి జిప్పులు ఇలా ఉంటాయి. జిప్పు ఉన్నట్టు కూడా మీకు అర్థం కాదమ్మా. ఇదిగోండి జిప్పు, జిప్పు ఉన్నట్టు కూడా మీకు అసలు అర్థం కానే కాదు, డిజైన్లో కలిసిపోతాయి. ప్రతిదీ అంతే, డిజైన్లో కలిసిపోతాయి. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎక్సెల్ సైజ్ అండి, బ్లాక్ కలర్. ఇందులో రెండు కలర్లు ఉన్నాయి చూసారు కదా, ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి.
డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి ఎక్సెల్ అండి. ఇప్పుడు టూ ఎక్స్ఎల్ అండి. టూ ఎక్స్ఎల్లో కూడా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ తీయటం, వాట్సాప్ చేసేయటం. ఇది వచ్చేసి లీవ్స్ డిజైన్ అండి. అంబరిల్లా మోడల్, అంబరిల్లా మోడల్ చాలా కంఫర్ట్గా ఉండిద్ది. చూసారా, ఇదైతే పైన ఇంకో ప్యాచ్ లాగా ఉంది, అసలు కనపడనే కనపడతలేదు, డిజైన్లో కలిసిపోయింది అసలు. ఇది మీకు ఫీడింగ్ టాప్ అంటే అసలు ఎవ్వరు గుర్తుపట్టరు. చూసారా, చూడటానికి స్టైలిష్గా ఉంటుంది, వేర్ చేయడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇదిగోండి యోక్ పార్ట్ దగ్గర ఇదిగోండి ఇలా త్రీ బటన్స్ వచ్చాయి. ఇవి షో బటన్స్ అనమాట. చాలా బాగుంది. ఇదిగోండి జిప్పులు అయితే ఇదిగో ఇక్కడ వచ్చాయి. చాలా బాగుందండి. ఇది ఒక కలర్ అండి. ఇందులో ఇంకో కలరు లిరిల్ గ్రీన్ అనమాట. టూ ఎక్స్ఎల్ సైజు లిరిల్ గ్రీన్. అరే నువ్వు మడతలు పెట్టేసుకోరా. లిరిల్ గ్రీన్ అండి. ఎవరికి ఏది కావాలి అన్న స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. లిరిల్ గ్రీన్ రేయాన్ ఫ్యాబ్రికే, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, అంబరిల్లా మోడల్. ఇందులో ఇంకో కలరు కొద్దిగా ఇది పింక్ కనకాంబరం అలాగుందండి. ఇది కూడా టూ ఎక్స్ఎలేనండి. మీకు సైజులు ఎలాంటి డౌట్లు అవసరం లేదనమాట. నేను మెజర్మెంట్ అవసరం అయితే మెజర్మెంట్ నేను మీకు చెక్ చేయించే చూపిస్తాను, చెక్ చేసే పంపిస్తాము. ఏ సైజ్ చెప్పామో ఆ సైజే ఉంటుంది, ఎక్కువ ఉంటుంది తక్కువ ఉంటుంది అని డౌటే వద్దనమాట. ఎవరికి ఏది కావాలి అన్నది చేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసి టూ ఎక్స్ఎల్, కానీ మీకు చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఉంది. ఓకేనా, ఎలాంటి ఇబ్బంది లేదమ్మా. ఐటెం క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. ఐటెం కూడా మీ దాకా వచ్చింది, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఇంకో డిజైను, ఇంకో కలరు, టమాటా కలర్ అనమాట. ఇదిగోండి సేమ్ ఇది కూడా అలాగే మీకు జిప్పు ఇక్కడ వచ్చింది, జిప్పు పైన క్లాత్ ఏదో వచ్చింది అనమాట, కనపడనే కనపడదు. అంబరిల్లా మోడల్, దగ్గర దగ్గరగా ప్రిల్స్ ఉన్నాయి. ఇదిగోండి చూస్తున్నారుగా. ఇది కూడా ఇది కూడా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకేనా, ఇందులో ఈ మూడు కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇది ఇంకా సాఫ్ట్ ఉండిద్ది ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ ఇంకా సాఫ్ట్ ఉండిద్ది అండి. ఇది ఇంకొంచెం గేరా కూడా ఎక్కువ వచ్చింది. ఓకేనా, అంబ్రిల్లా మోడలే. బ్యాక్ సైడ్ not వేసుకోవడానికి థ్రెడ్స్ కూడా వచ్చాయి. ఇదిగోండి యోక్ పార్ట్ దగ్గర చూడండి, ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. బటన్స్ ఫ్లవర్స్ లాగా వచ్చాయి, ఫ్లవర్స్లో స్టోన్ కూడా వచ్చింది. ఈ పక్కన మొత్తం సమోసా వర్క్ వచ్చింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. టూ ఎక్స్ఎల్ సైజ్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇదిగోండి బ్యాక్ సైడ్ not వేసుకోవడానికి థ్రెడ్స్ కూడా వచ్చాయి. ఇదిగోండి ఈ జిప్పు కూడా అసలు కలిసిపోతాయి అండి. జిప్ అనేది మీకు అర్థం కానే కాదు, చక్కగా కలిసిపోతాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. మామూలు డ్రెస్ వేర్ చేస్తే ఎలా ఉండిద్దో అలాగే ఉండిద్ది. కాస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి. మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి అమ్మా. ఎక్కడికైనా సరే డెలివరీ అనేది ఫ్రీగానే ఇస్తాము. ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ అనేవి ఏమీ ఉండవు. మీరు ఆర్డర్ ఒకటి పెట్టుకున్నా అదే ఉంటుంది, ఐదు పెట్టుకున్నా అదే ఉంటుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ అయితే నెట్, ఇదిగోండి థ్రెడ్స్ అయితే వస్తాయి అనమాట. నాట్ వేసుకోవడానికి ఇలా థ్రెడ్స్ వస్తాయి. సేమ్ అండి ఇది కూడా.
రేయన్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. టూ ఎక్స్ఎల్ సైజు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. దేని రేటుకి అది నేను డైరెక్ట్గా నోటితోనే చెప్పేస్తున్నాను అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి two X L size, two X L అండి. నెక్స్ట్ ఇందులో చూడండి నాలుగు కలర్లు ఉన్నాయి. నేను నాలుగు ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకేనా? ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, all over India free delivery అండి. ఇది యోగపాట్లో వర్క్ కూడా వచ్చింది అనమాట. మన దగ్గర వర్క్ వచ్చే ఐటెం కూడా మీకు చాలా నీట్గా చాలా క్లారిటీగా ఉండిద్దండి. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి అంబరిల్లా మోడల్. ఓకేనా? అంబరిల్లా మోడల్ అండి, చాలా బాగుంటుంది. చూసారా యోగపాట్లో వర్క్ చూసారా ఎంత బాగుందో? చమ్కీ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, చాలా బాగుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి ఇలాగా. ఇందులో ఇంకో కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి. మీకు ఆంధ్ర తెలంగాణ అయితే కనుక రెండు మూడు రోజుల్లో వచ్చేస్తాయి అమ్మా. సూపర్ ఐటమ్ అండి. ఇదిగోండి రేయాన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్. ఇందులో ఇంకో కలరు ఎల్లో కలరు. మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి ఎల్లో కలరు, ఇందులోనే ఇంకో కలరు. ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నారు, నేను వీడియో చేస్తా చేస్తా అంటున్నాను, అలాగే లేట్ అయిపోతుంది. ఇదిగోండి ఇందులో లిరిల్ గ్రీన్, ఇంకో కలరు. ప్రతిదీ కూడా సూపర్ ఐటమ్ అండి. మీకు వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుండిద్ది. మీరు వర్క్ గురించి కానీ క్వాలిటీ గురించి కానీ అస్సలు ఆలోచించమాకండి. మీరు డిజైను కలరు ఒక్కటి చూసుకోండి సరిపోద్ది. డిజైను కలరు ఒక్కటి చూసుకోండి సరిపోద్ది. ఇదిగోండి ఇంకొకటి టూ ఎక్స్ఎల్లో ఇంకొకటి ఐటమ్ అయితే ప్రతిదీ చాలా బాగుండిద్దండి. ఇది ఫుల్ పిక్ చూడండి, మీకు ఒక ఐడియా వచ్చేసిద్ది. ఫుల్ పిక్ చూసారుగా, ఇదిగోండి ఐటమ్ అయితే ఇలా ఉండిద్ది. కొంచెం ఓపికగా వీడియో మొత్తం చూడండి, మీకు అర్థం అవ్వాలని క్లియర్గా చూపిస్తున్నాను. జిప్పులు ఉన్నట్టుగానే ఉంటాయి కానీ అసలు మీ కంటికి అయితే కనపడవు అవి. వాడే వాళ్ళకే తెలుస్తాయి కానీ చూసే వాళ్ళకి జిప్పులు ఉన్నట్టుగా అసలు అర్థమే కాదనమాట. కాస్ట్ ఇది కాస్ట్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. ఇది చూడండి వర్క్ ఫినిషింగ్ చూడండి, ఇంకా నీట్గా ఉంది ఇది. సారీ డిజైన్ చూడండి ఇంకా నీట్గా ఉంది. ఓకేనా? ఇది ఒక కలరు, ఇందులో ఇంకొక కలరు. ప్రతిదీ కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి. రేయాన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ వచ్చేసి rayon fabric, three fourth hands వస్తాయి. ఇదిగోండి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ అనమాట, పింక్ కలరు. డిజైన్ చూసారా ఒంటికి ఎంత నిండు కనబడిద్దో. కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ తీయండి, డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి అక్క ఇది కావాలి ఉందా, అన్న ఇది కావాలి ఉందా అని అడిగారు అనుకోండి, ఉంది అయితే ఉంది అని చెప్పేసి మేము మీకు ఫోన్పే నెంబర్ ఇస్తాము. మీరు మాకు పేమెంట్ వేసారనుకోండి, ఆర్డర్ అనేది కన్ఫామ్ అయిపోతుంది. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కనుక మీరు అసలు భయపడాల్సిన అవసరమే లేదమ్మా. మాది నాగ్నాగి ఛానల్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఇదిగోండి ఇందులో ఇంకో కలరు. దాదాపు సెవెన్ ఇయర్స్ నుంచి మనం యూట్యూబ్లోనే ఉన్నాము. మేము రోజు రెండు లైవ్లు చేస్తాం అన్నమాట. ఇప్పుడు మీరు చూసే ఛానల్లోనే రోజు రెండు లైవ్లు చేస్తాము. యాడికి పోదు. ఒకవేళ మీరు కావాలి అంటే కనుక లైవ్లో జాయిన్ అవ్వండి. మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి రెండున్నర లోపు జాయిన్ అవుతారు అందరూ. మీరు ఆ టైం కల్లా జాయిన్ అయిపోవచ్చు. ఇదిగోండి ఇందులో ఇంకో కలరు. మొత్తం నాలుగు కలర్లు. Navy blue, pink colour, next Rama blue, పెసరపచ్చ కలరు. నెక్స్ట్ దీనికి ఆపోజిట్ అనమాట. ఇక్కడ నావీ బ్లూ, ఇక్కడ పింకు, ఇక్కడ పెసరపచ్చ, ఇక్కడేమో రామా బ్లూ. సో ఇలాగా నాలుగు కూడా నాలుగు ఆపోజిట్ కలర్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. ఓకేనా? Next three X L, four X L, five X L, six X L అండి. ఈ ఈ స్టాక్ అయితే చాలా లిమిట్గా ఉండిద్ది. ఎందుకంటే ఫీడింగ్ డ్రెస్సులో త్రీ ఫోర్ ఫైవ్ రావటం అనేది అసలు అది జరగని పని, ఇంపాసిబుల్ అనమాట. చాలా కష్టము, కానీ మన దగ్గర జరుగుతూనే ఉంటాయి. మన దగ్గర మనం చూపించే లైవ్లో సెవెన్ ఎక్స్ఎల్ వరకు, మినిమం సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఐటమ్ అయితే అమ్ముతాం. చూసారా, ఇదైతే ప్రీమియం క్వాలిటీ అండి. మీరు రెగ్యులర్గా కొనే ఇప్పుడు దాకా నేను చూపించిన ఐటమ్ లాంటి ఐటమ్ కాదు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ. మీకు ఇలాగా అంబ్రెల్లా మోడల్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ. యోగపాట్లో వర్క్ చూడండి అసలు ఎంత నీట్గా ఉండిద్దో. వర్క్ ఫినిషింగ్ చాలా నీట్గా ఉండిద్ది. ఇదిగోండి జిప్పులు, జిప్ అయితే మీకు డిజైన్లో కలిసిపోద్ది. ఈ డిజైన్ ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డర్లో వచ్చేసిద్ది అనమాట, కలిసిపోతుంది. చాలా బాగుంటుంది. ఇది మనం లైవ్లో చాలానే సేల్ చేసాము, కాకపోతే మనం లైవ్లో చూపించడానికి మనకు కుదరట్లేదు అనమాట, టైం అనేది సెట్ అవ్వట్లేదు. చాలా బాగుంది, చూసారు కదా. ఇందులో త్రీ ఎక్స్ఎల్ ఉంది, ఫోర్ ఎక్స్ఎల్, త్రీ ఉంది, త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్, మొత్తం నాలుగు సైజులు ఉన్నాయి. ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ వర్క్ ఫినిషింగ్ కూడా మీకు చాలా బాగుండిద్ది. కావాలంటే ఒకసారి తగ్గించి కూడా చూపిస్తాను చూడండి. ఐటమ్ అయితే చాలా బాగుండిద్ది. ఇదిగోండి వర్క్ ఫినిషింగ్, ఇదిగోండి జిప్పు, జిప్పు లైన్ అనమాట ఇది. అది అర్థమే కాదు, ఓకేనా. చాలా బాగుండిద్ది ఐటమ్, తీసేసుకోండి. ఎవరికి కావాలి అన్నా ఐటమ్ అనేది తీసేసుకోవచ్చు. సూపర్ ఐటమ్ అండి, చాలా బాగుండిద్ది. Super super. Three X L, four X L, five X L, six X L అండి. త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. ఇది కాస్ట్ గుర్తుంది కదండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. నెక్స్ట్ ఇంకోటండి, Three X L, five X L, three four five ఉందండి ఇందులో, త్రీ ఫోర్ ఫైవ్. ఓకేనా? ఇది కూడా ప్రీమియం క్వాలిటీ ఐటమేనండి. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ రేయన్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా ఉండిద్ది. రేయన్ ఫ్యాబ్రిక్లోనే ఇంకా హెవీ రేయన్ అనమాట. చెప్పా కదండి, పాలిచ్చే పిల్లలంటే కనుక శరీరం అనేది కొంచెం మృదువుగా ఉండిద్ది. పిల్లలు పాలు తాగేటప్పుడు వాళ్ళ మొహాలు గుచ్చుకోవటాలు అలాగే ఇబ్బంది లేకుండా ఉండిద్ది. ఇదిగోండి, ఇది మొత్తం మీకు విలేజ్ థీమ్ అనమాట. ఇళ్ళు చెట్లు అవి బాగుంటాయి. మొత్తం మీకు థ్రెడ్ వర్కే వచ్చింది. థ్రెడ్ వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉండిద్దో, చూసారా? మొత్తం థ్రెడ్ వర్కేనమాట. రేయన్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి జిప్పు, జిప్పు మీరు దగ్గర నుంచి చూస్తే కానీ అర్థం అవుతుంది అనమాట. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉండిద్ది. ఎందుకంటే పిల్లల మొహాలకి గుచ్చుకోవటం కానీ, పొద్దుగూకులు పాలు తాగుతూ ఉంటే వాళ్ళకి రఫ్ అవటం కానీ అలా లేకుండా చాలా కంఫర్ట్గా ఉండిద్ది. ఇందులో త్రీ ఎక్స్ఎల్ ఉంది, ఫోర్ ఎక్స్ఎల్ ఉంది, ఫైవ్ ఎక్స్ఎల్ ఉంది. ఎవరికి కావాలి అన్న ఇదిగోండి స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేసేయండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, all over India free delivery అండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సూపర్ ఐటమ్ అండి, ప్రీమియం క్వాలిటీ ఉండిద్ది ఇది. ఏ ఐటెంకి ఆ ఐటము, ఏ రేటుకి ఆ రేటేనండి, ఏ క్వాలిటీ ఆ క్వాలిటీ ఏనండి. ఇంకా ఇంకొక నాలుగు పీసులు ఉన్నాయి, నేను చూపించలేదు, మర్చిపోయాను. ఇదిగోండి టూ ఎక్స్ఎల్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. టూ ఎక్స్ఎల్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ డెలివరీ అండి. ప్రతిదీ కూడా మన దగ్గర ఫ్రీ డెలివరీ. అంబ్రెల్లా మోడల్. ఇదిగోండి జిప్పు, అసలు దగ్గర నుంచి చూస్తున్న నాకే ఇది జిప్పు మోడల్ అని తెలియట్లేదు, ఫీడింగ్ కుర్తీ అని దగ్గర నుంచి నాకే అర్థం కావట్లేదు అనమాట. అంత బాగుంది. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. ఇవి షో బటన్స్ అనమాట, ఓపెన్ అవ్వవు, జస్ట్ షో బటన్స్ అవి. ఇదిగోండి ఇందులో ఎల్లో కలరు అంటే బెల్లం కలర్ అనమాట. యోక్ పార్ట్ చూసారా, ఒక పట్టీ లాగైతే వచ్చింది, వర్క్ అయితే ఒక పట్టీలా వచ్చింది. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది, డూప్లికేట్ మిర్రర్స్ కూడా ఉన్నాయి. అంబరిల్లా మోడల్ సూపర్ ఐటమ్ అండి. చూడండి ఎంత బాగుందో, అద్దరిపోయింది కదా. కాస్ట్ కూడా మీకు బడ్జెట్లోనే వస్తుంది, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. చాలా సాఫ్ట్గా ఉండిద్ది అమ్మ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్గా ఉండిద్ది. ఇలాంటి వాటిలో మీరు ఒక రూపాయి అటు ఇటుగా అయినా సరే ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్గా ఉండేదే తీసుకోండి. మన దగ్గర కొన్నా కొనకపోయినా ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్గా ఉండేది తీసుకోండి. ఎందుకంటే పిల్లలు ఇలా అన్నప్పుడు బాగా లేతగా ఉంటాయి కాబట్టి వాళ్ళ ఫేస్ వాళ్ళ బుగ్గలు అనేది రఫ్ అయిపోతూ ఉంటుంది. నాకు చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది, అందుకనే చెప్తున్నాను. ఓకేనా? ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. ఇది ఇంకొంచెం బెటర్గా ఉండిద్దండి. ఇది వచ్చేసి వర్టికన్ ఫ్యాబ్రిక్ అనమాట, కొద్ది పార్టీ వేర్ స్టైల్లో ఉంది. కాస్ట్ కూడా ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. సూపర్ ఐటమ్ అండి, సూపర్ ఐటమ్. మీకు జిప్పే మామూలుగా బయట జిప్ ఒక్కటే నలభై రూపాయలు యాభై రూపాయలు ఉండిద్ది అనమాట. మీకు బెస్టే వస్తుంది, ఎందుకంటే మళ్ళీ మనం ఫ్రీ డెలివరీ ఇస్తున్నాము. దగ్గర దగ్గరగా నడుము దగ్గర పిల్స్ వచ్చాయి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఇదిగోండి జిప్పులు, జిప్పు పైన క్లాత్ వచ్చింది. చాలా బాగుందండి ఐటమ్, సూపర్ ఐటమ్. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్లు తీయండి, వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి ఇందులో ఇంకొకటి ఉందండి, ఇది ఇది కూడా చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. చాలా సాఫ్ట్గా ఉండిద్దండి.
ప్రీమియం క్వాలిటీ అయితేనే ప్రీమియం క్వాలిటీ అని చెప్తాం అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. కొంతమంది ప్రీమియం క్వాలిటీ వాడటానికి ఇష్టపడతారు. సో వాళ్ళకైతే చాలా బాగా సెట్ అవుతుంది. డిజైన్ కూడా చూసారా, అరాచకంగా ఉంది, చాలా బాగుంది ఐటమ్. డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. మధ్యలో అయితే ఎలిఫెంట్స్ వచ్చాయన్నమాట. జరీ వర్క్తో ఎలిఫెంట్స్ వచ్చాయి, చమ్కీ వర్క్, థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. త్రీ బెల్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట. బెల్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా మీకు ఫ్రీగానే ఉన్నాయి, చాలా కంఫర్ట్గా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అటు ఇటు నెమళ్ళు వచ్చాయన్నమాట. చాలా బాగుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అంబ్రెల్లా మోడలు, అటు ఇటు నెమళ్ళు వచ్చాయి, చాలా బాగుంది. ఇది వచ్చేసి రోమన్ సిల్క్ అండి. ఇది వచ్చేసి రోమన్ సిల్క్ ఐటమ్ చూడండి ఎంత బాగుంటుందో. యోగపాటు దగ్గర వర్క్ చూడండి, యోగపాటు దగ్గర వర్క్ చాలా బాగుంటుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇదిగోండి నెమళ్ళు వచ్చాయి, చూస్తున్నారా? అదంతా థ్రెడ్ వర్క్, చెమ్కీ వర్క్ అనమాట. నెమళ్ళు డిజైన్ చూడండి. ఇదిగోండి జిప్పు. ఓకేనా? సూపర్ ఐటమ్ అండి. ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి ఏనుగులు, ప్రతిదీ కూడా చాలా బాగుండిద్ది అమ్మ ఐటము. ఓకేనా? మీరు మా మీద నమ్మకంతో తీసుకుంటే చాలండి. మా మీద నమ్మకంతో తీసుకోండి, మీ నమ్మకాన్ని ఎక్కడికి పోగొట్టుకోము. ఇవాళ రేపటితో తీసేసేది కాదనమాట. ఎప్పటికీ ఇలాగే స్టాండర్డ్గా దీని మీదే ఉండాలి అనుకుంటున్నాం కాబట్టి క్వాలిటీ అయితే కనుక ది బెస్టే ఇస్తాము. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికైతే డబుల్ ఉంటుంది అనమాట ఐటమ్. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్ చేసేయండి. ఇవి సైజులు చెప్పలేదండి నేను. ఫోర్ ఎక్స్ఎల్ అండి. ఇది వచ్చేసి ఫోర్ ఎక్స్ఎల్. సారీ సారీ సైజులు చెప్పలేదు. ఇది వచ్చేసి ఫోర్ ఎక్స్ఎల్, ఇది వచ్చేసి ఫైవ్ ఎక్స్ఎల్ అండి. ఇది ఫైవ్ ఎక్స్ఎల్, ఇది ఫోర్ ఎక్స్ఎల్. ఓకేనా? ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. త్రీ పీస్ సెట్ అండి. ఇది two X L size, cost triple nine. Triple nine party wear లాగే ఉండిద్ది. బయటికి వెళ్ళినప్పుడు వేర్ చేస్తే సూపర్గా ఉంటుంది. సైజ్ వచ్చేసి two X L, umbrella model. Umbrella model yoke పార్ట్లో వర్క్ అయితే అద్దరిపోయిద్ది. మీకు ఇది మెజర్మెంట్ కూడా చెప్తాను, ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వాళ్ళకి వచ్చిందో. కావాలంటే తీసేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, మేమే మీకు రిప్లై ఇస్తాము. ఓకేనండి. టూ ఎక్స్ఎలేనండి, పర్ఫెక్ట్గా టూ ఎక్స్ఎల్, ఫార్టీ ఫోర్ ఉంది చెస్ట్ మెజర్మెంట్. ఇదిగోండి యోక్ పార్ట్లో వర్క్ చూసారా ఎంత బాగుందో వర్క్. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుండిద్దండి. మంచిగా ఏదైనా సింపుల్గా ఏదైనా పార్టీ వేర్కి వేసుకొని వెళ్ళిపోవచ్చు. మీకు రేయన్ కంటే బెటర్ క్వాలిటీ అనమాట. క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ అంటారు, ఐడియా ఉందో లేదో మీకు. క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ అమ్మా, చూసారా? ఇదిగోండి జిప్ ఇక్కడ ఉంది, అసలు కనపడనే కనపడుతుంది, జిప్ లైన్ అనమాట. ఇది చాలా బాగుండిద్ది. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. Umbrella model, triple nine cost. ఇవి దాదాపు నాలుగు ఐదు సెట్లు తీసుకొచ్చాం, అన్నీ సోల్డ్ అవుట్ అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి బాటము. బాటమ్ కూడా మీకు ఫ్రీగానే ఉండిద్ది, కంఫర్ట్గానే ఉండిద్ది. బాటమ్ కూడా ఇదిగోండి కంఫర్ట్గానే ఉండిద్ది. టూ ఎక్స్ఎల్ సైజు ఫ్రీగానే ఉండిద్ది. ఇది బాటము. ఇదిగోండి షిఫాన్ దుప్పట్టా వచ్చింది చూడండి. ఐటమ్ అయితే అదిరిపోద్ది. ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. ఇదైతే triple nine cost, two X L size, all over India free delivery. Umbrella model, cuts అయితే కాదమ్మా, అంబరిల్లా మోడల్. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో.
వీడియో చూశారు, మీకు నచ్చింది అనుకున్న ఐటమ్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి, మేమే మీకు రిప్లై ఇస్తాము. ఓకేనా? అది మరి ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. మీరు ఒకవేళ మా లైవ్ను ఫాలో అవ్వాలి, మీరు మామూలు వాళ్ళు వీడియో చూస్తున్నారంటే, ఫీడింగ్ అవసరం లేని వాళ్ళు వీడియో చూస్తున్నారు అంటే కనుక మనం లైవ్లోనే సేల్ చేస్తాము. ఎందుకంటే మనకు వీడియో తీసేంత టైం కూడా ఉండదు. ఆల్మోస్ట్ మన దగ్గర లైవ్లోనే మొత్తం సేల్ అయిపోతాయి. టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం పూట ఒకటిన్నర నుంచి రెండున్నర లోపు లైవ్ అనేది స్టార్ట్ అయితే దాదాపు రెండున్నర మూడు గంటలు లైవ్ అయితే స్టార్ట్ చేస్తాము. ఈవినింగ్ వచ్చేసి nine thirty to ten thirty లోపు స్టార్ట్ చేస్తాము. నైట్ పన్నెండు పన్నెండున్నర వరకు లైవ్ అనేది కంటిన్యూగా జరుగుతుంది. ఎవరైనా లైవ్లో జాయిన్ అవ్వాలంటే లైవ్లో జాయిన్ అవ్వచ్చు, మీరు లైవ్లోనే తీసుకోవచ్చు. ఓకేనా? మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, అక్కడ ఇక్కడ ఏం లేదు. ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడున్నా సరే డెలివరీ అనేది ఫ్రీగా చేస్తాము. డిటీడీసీ ద్వారా పంపిస్తాము. అది అందుబాటులో లేదు అనుకోండి, మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా అయినా సరే పంపిస్తాము. ఓకేనా? ఫస్ట్ మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టారనుకోండి, మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము. అది ఉందండి, పేమెంట్ వేయండి, PhonePe number, Google Pay number ఇస్తాము. మీరు ఓకే అని పేమెంట్ వేసారనుకోండి, మేము మీది ఐటమ్ అనేది డిస్పాచ్ చేసి కొరియర్కి పంపించేస్తాము. అక్కడ నుంచి మీకు మూడు నాలుగు రోజుల్లో అయితే కనుక వచ్చేస్తుంది. వేరే స్టేట్ ఏదైనా అయితే కనుక నాలుగు ఐదు రోజులు టైం పడుతుంది. మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక రోజు లేట్ అయినా అటు ఇటు అయినా సరే ఐటెం అయితే వస్తుంది. మీ ఐటెంకి అయితే పూర్తి బాధ్యత మాదనమాట. మాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి వ్లాగ్స్ కూడా చేస్తున్నాము. ఎన్ఏజి నాగ్ ఎన్వైఏజిఐ నాగ్ నాగి యూట్యూబ్ ఛానల్ అని కొడితే మీకు మా వ్లాగ్స్ కూడా వస్తాయి. ఇది ఏఎన్యు అను ఎన్వైఏజిఐ Anu Nyagi అనే ఛానల్లో ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఓకే కదండి. మేము వచ్చేసి విజయవాడ తాడేపల్లిలో ఉంటాము. ఎలాంటి భయం అవసరం లేదు. ఎవరికి కావాలి అన్నా, ఇప్పటిదాకా నచ్చిన వాటిలో ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. ఇక తర్వాత నుంచి మేము ఎక్సెల్కి ఒక సపరేట్ వీడియో, డబుల్ ఎక్సెల్కి ఒక సపరేట్ వీడియో, ఎంకి అలా ఏ సైజ్కి ఆ సైజు, పార్టీ వేర్కి పార్టీ వేరు, డైలీ వేర్కి డైలీ వేర్, అలాగే రోజు ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై ట్రై చేస్తాం. ఎందుకు అంటే కనుక లైవ్లో చూడటానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అంటే అంతంత టైం కుదరట్లేదు, ఆ టైంకి సెట్ అవ్వట్లేదు. వాళ్ళు మేము లైవ్కి వచ్చే టైంలో వాళ్ళు అందుబాటులో ఉన్నా లేకపోయినా, కాకపోతే మేము ఎక్కువ స్టాక్ చూపించాలి అనుకున్నప్పుడు సేల్ అవటం వల్ల one by one one by one late అవడం వల్ల మరింత స్టాక్ చూపించలేకపోతున్నాం. సో ఇక్కడ నుంచి మనం వీడియోస్ కూడా చేద్దాం. ఓకేనా? Bye friends.